మాట్లాడండి, మాట్లాడితే ప్రజలకు తెలుస్తుంది.
అరే వద్దమ్మా, నువ్వు ఇట్లా
ఏడవకండి మీరు.
ఎక్కడ
ఏడ్చి ఏడ్చి
ఆ?
పోవాలి? ఇల్లు
చచ్చు, పిల్లలు
ఆ?
కూలితే మేము
కరువు అవుతా.
పిల్లలు, మీ పిల్లల్ని చూసుకోవాలి.
ఎక్కడ ఉండాలి? పది మంది ఏడు ఉండాలి సార్.
ఆ? ఏడా
ఎన్ని ఏళ్ళు ఉన్నావు కిరాయికి?
నాకు ఇరవై సంవత్సరాలు ఉండి నేను మొన్న కొనుక్కున్న సంవత్సరం కాలే, మన మార్చిలో కొనుక్కున్నా నేను.
మూడు రోజులు అయిందంటే ఒక ఆమె గృహప్రవేశం చేసి.
ఒక నిమిషం. ఇరవై
మన మార్చిలో కొనుక్కొని కొంచెం రిపేర్ చేయించాము, కోటి రూపాయలు అయింది సార్ నాకు. రిజిస్ట్రేషన్ కొనుక్కొని రిపేర్ చే ఇల్లు కూడా పూర్తిగా కొనుక్కొని రెండు నెలలు కూడా ఉండలేదు సార్ నేను ఆ ఇంట్లో.
ఇరవై ఏళ్ళు అలా అద్దెకుండి కొనుక్కో.
అదే ఇంట్లో ఉన్నా నేను, మొన్న కొనుక్కున్నా అదే ఇల్లు. నా పిల్లలకు స్కూల్స్ ఇక్కడ ఇదైతే కొంచెం కొనుక్కున్నాను సార్.
ఉమ్,
నాకు ఇంత అన్యాయం అయితే మేము కొనుక్కోవాలి సార్.
ఉమ్, ఉమ్,
మేము ఇప్పుడు ఇల్లు కొలవడితే మేము ఎక్కడ పోవాలి సార్? మేము పది మంది మాకు వద్దు సార్, ఆ డబుల్ బెడ్రూమ్ వద్దు సార్.
ఉమ్. డబల్ బెడ్రూమ్ ఇస్తానంటున్నాడు కదా. ఉమ్,
కోటి రూపాయలు పెట్టి నాకు డబుల్ బెడ్రూమ్ ఎందుకు సార్? నాకు
ఉమ్,
ఏం డబల్ బెడ్రూమ్
కోటి రూపాయలు అయింది సార్ నా ఇంటికి.
ఉమ్,
శ్రీదేవి?
మేము ఎక్కడ పోవాలి సార్? మేము
ఉమ్.
ఏ ఏందిరా?
ఎట్లా మరి మీరు ఇప్పుడు బ్యా- ఇప్పుడు బ్యాంకు లోన్ తీసుకురా మరి? ఇక
తీసుకున్నాం సార్ బ్యాంక్ లోన్ మీద రూపాయి రూపాయి కష్టపడి ఉన్న రెండు ప్లాట్లు కొనుక్కుని మేము షాప్లలో సెక్యూరిటీ చేస్తాడు సార్ మా సార్, సెక్యూరిటీ చేస్తాడు, జీతాలు చేస్తాడు.
ఏం చేస్తుంటారు మీరు? ఏం ఏం పని చేస్తుంటారు మీరు?
నా కొడుకులు జాబులు కూడా లేవు సార్.
అయ్యో.
జీతాలు చేసుకుంటా పదివేలకు పదిహేను వేలకు జీతాలు చేసుకుంటా, సెక్యూరిటీ గార్డుగా చేసుకుంటా, రూపాయి రూపాయి కూడా కొట్టుకొని రెండు ప్లాట్లు ఉంటే అమ్ముకొని ఇంటికి పెట్టుకున్నా సార్ నేను.
ఆ,
మొన్న లోన్లు తీసుకున్నాం, ఉన్న బంగారం చేసాం.
ఉమ్. ఒక ఇల్లు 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 హైదరాబాద్కి వచ్చి ఎప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది మీరు ఇక్కడికి వచ్చి?
మేము వచ్చి ఇరవై సంవత్సరాలు అవుతుంది ఇల్లు కొనుక్కున్నా.
ఇరవై ఏళ్ళ తర్వాత ఇల్లు కొనుక్కున్నారు.
అరవై ఏళ్ళ కల సార్ ఇది.
అయ్యో.
మా ఆయన అరవై ఐదు ఏళ్ళు ఉండు, ఇంతవరకు ఇల్లు కొనలేదు.
ఉమ్.
నా పిల్లల తరపున మా మామ తరపున లేదు. ఈ మధ్యలో నేను కొనుక్కున్న పిల్లలు కొన్నారు సార్. ఆ కళ కూడా ఉండేటట్లేదు సార్ మాకు.
ఆ.
అరవై సంవత్సరాలు నిండిందని నాకు సొంత ఇల్లు కావాలి, నేను చచ్చిన నా ఇంట్లో చావాలని నేను కొనుక్కున్నా సార్ నేను ఆ ఇల్లు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఆ ఇల్లు కొడితే ఎక్కడ పోవాలి సార్ మేము?
అధికారులకు చెప్పినావా మరి బాధ, మీరు ఇట్లా ఎంత బాధపడుతున్నారు?
ఎవడొచ్చి అడుగుతుండు సార్? ఏ అధికారులు అడుగుతుండ్రు సార్ మా బాధని? ఎవడు విన్నవించుకుంటుండ్రు సార్? ఏ లీడర్లు వస్తుండ్రు, ఏ ఎమ్మెల్యేలు వస్తుండ్రు, ఎవడు వస్తుండ్రు సార్ మా బాధని? పిలిచినా సార్ స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకుండ్రు సార్. మా ఎమ్మెల్యేనైతే స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకున్నారు. నాకు మంచిగా సుధీర్ రెడ్డి చెప్పినా కానీ ఏమి రెస్పాన్స్ లేదు సార్ అతన్ని, రెస్పాన్స్ లేదు అసలు.
మీ ఎమ్మెల్యే ఎవరు? మీ ఎమ్మెల్యే ఎవరు? అడిగిరా, చెప్పిర్రా? ఆ, ఆ. ఉమ్.
బాగలేదు, ఆరోగ్యం బాగలేదు, ఇంట్లో ఉన్నా అని చెప్పేస్తుండు. ఏ దానికి రెస్పాన్స్ లేదు సార్ అతన్ని.
మీ ఆయన ఇంకా ఇంకా సెక్యూ- సెక్యూరిటీ గార్డ్ చేస్తుండా?
చేస్తుండు సార్, హాస్పిటల్ సెక్యూరిటీ గార్డ్గా చేస్తుండు.
ఆ.
తొమ్మిది వేలకు ఎనిమిది వేల సెక్యూరిటీ గార్డు అరవై ఐదు అరవై ఎనిమిది ఏళ్ళకి వచ్చిండు సార్ మాకు.
ఉమ్.
ఇన్ని కష్టాలు పడుకుంటే మేము కొనుక్కుంటే ఇప్పుడు ఎన్నో డబ్బులు బెడ్రూమ్ ఇస్తే ఎన్నో ఎత్తేసి అంటే మాకు ఎక్కడ దొరకాలి సార్ మాకు? మా పిల్లలు స్కూల్స్ సార్ ఇక్కడ దగ్గర ఉన్నాయని కొనుక్కున్నాం, అన్ని వీలవుతున్నాయి.
ఆ.
ఇక ఏడ చేసుకుని ఇంకా జాబ్ దొరుకుతుంది కదా అంటే అని చెప్పి కొనుక్కున్నాం సార్. మాకు ఇంత ఇది లేకుండా సార్
ఉమ్. ఇరవై ఇరవై ఏళ్ళ నుంచి ఇదే ప్రాంతానికి అలవాటైనామని ఇక్కడనే అప్పు చేసుకొని కొనుక్కున్నారు.
ఇక్కడనే కొనుక్కున్నాం సార్ మేము.
అదే ఇంట్లో కిరాకున్నారు సార్.
ఆ.
వాళ్ళ పిల్లలు కూడా అదే ఇంట్లో పుట్టారు.
ఎట్లా ఎట్లా ఇప్పుడు మరి బే- బలవంతంగా కూల్స్తామని చెప్తున్నారు కదా, ఎలా ఎట్లా?
మేము చస్తాం సార్, ఏమైనా తాగనే చస్తాం కానీ మేము అందరికి వెళ్ళాం.
ఉమ్. ఉమ్.
తాగనే చస్తాం, మా మీదకెళ్ళి తీసుకపోను. ఇక హైడ్రా కమిషన్ ఉంటే రంగనాథ్ గారికి ఇంటే మా అందరి బాధలు వింటే అతను వచ్చి ఇది ఏంది సొల్యూషన్ ఏంది, ఏందక్క తీయాలి ఏంది అనేది అతను వచ్చి మనతో మాట్లాడాలి అంతే.
ఉమ్. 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 ఉమ్.
సీఎం అయితే దిగిపోవాలి, గద్దె దిగిపోవాలి రేవంత్ అయితే.
ఉమ్.
సో ఇప్పుడు న్యాయం జరగాలంటే సీఎం దిగిపోవాల్సిందే మీకు.
సీఎం దిగిపోవాల్సింది. ఏం న్యాయం సార్ ఇది?
ఉమ్.
ఏం న్యాయం చేస్తుండు?
వాడు ఉండి ఏ- ఏ ఉండి ఏం సాధిస్తున్నాడు సార్?
ప్రజలకు ఏం న్యాయం చేస్తుండు అతను?
పే- పేద ప్రజలు పేద ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నాడు ఆయన.
ఉండి ఏం సాధిస్తుండు?
ఉమ్.
ఆ, వాడికి వాడు ఉండి ఏం చేస్తున్నాడు చెప్పండి? వాడు ఉండి ఏం చేస్తున్నాడు?
మొన్న మేము రెండు రోజులు ఇక్కడనే ఉన్నాం సార్.
ఫస్ట్ ఏమో పథకాలు పథకాలని స్టూడెంట్స్ కి ఆశలు పెట్టిండు.
రంగనాథ్ సార్ ఏమని చెప్పిండు?
స్టూడెంట్స్ అందరూ బాటిల్ ఇచ్చి పైసలు ఇచ్చి ఓట్లు వేయించుకున్నాడు. ఇప్పుడు అన్ని బస్సు ఫ్రీ, ఆడోళ్ళు సస్తున్నారు ఆడ. ఆ, ఒక్క మగవాడు లేవాడు, నేను టికెట్ ఎక్కి కూర్చున్నా అంటున్నాడు.
ఉమ్.
ఏంది ఈ లేడీస్ కి ప్రాబ్లం ఏంది? ఎవడు పెట్టమన్నాడు వానికి ఫ్రీ బస్సులు?
ఉమ్.
ఎవడన్నా అడిగిండా వాడు ఓట్లేసినప్పుడు మాకు ఫ్రీ బస్ పెట్టమని, పథకాలు పెట్టమని అడిగిండా?
ఉమ్. ఉమ్.
ఈ స్టూడెంట్స్ కి ఇది ఇస్తాము అది ఇస్తాము అని చెప్పి చెప్పిండు. ఆ స్టూడెంట్స్ కూడా కొట్టుకొస్తున్నారు.
ఉమ్. ఉమ్.
ఏంది పరిస్థితి?
ఉమ్.
ఇలా అయితే ఇలా, ఇప్పుడు రేపు వీళ్ళది అవుతుంది, రేపు అయితే డబల్ బెడ్ ఓడికి కావాలి సార్.
ఎట్లా మరి ఇప్పుడు ఇలా పరిస్థితి ఏంది? ఇలా మీ పరిస్థితి ఏంది?
వాడు వచ్చి కాపురం చేయమని చెప్పండి.
ఉమ్.
మొన్న పెళ్లి చేసిండు కదా, కొడుకు కోడలు అందరు వచ్చి ఉండి సావమనండి. అలా ఎవడి కోసం?
ఉమ్.
ఆ బెడ్రూమ్ ఇటు గోడకు మూల కొడితే ఆ గోడకు దిగుతుంది.
ఉమ్.
ఉన్నోళ్ళు చెప్పట్లేదా సార్ మాకు? మాకు అవసరం లేదు, మాకు మాకు అవసరం లేదు.
ఉమ్.
వాడి మీదనే పెట్టుకొని పోయేటప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కా- కాశీకి పోయినట్టున్నది.
ఉమ్.
కాంగ్రెస్ ప్రభుత్వం కరువు కాలమే.
ఉమ్.
కాంగ్రెస్ వస్తే కరువు కాలం వాడికి.
ఉమ్.
వాడు ఏం చేస్తున్నాడు?
ఉమ్.
ఇంత సీఎం ఉన్నప్పుడైనా వాడన్నా ఇంతో అంత చేసిండు.
ఉమ్.
వితంతులకు నాలుగు వేలు అన్నాడు, మళ్ళా గదే రెండు వేలు.
ఉమ్.
ఆ వికలాంగులకు అన్నాడు నాలుగైదు వేలు, మళ్ళా గదే పాడైంది. ఏం చేస్తున్నాడు?
అవి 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 కూలిపోయి అవి పోతే పోయాం కానీ మరి ఇల్లులు కూడా కూల కొడుతుండు కదా.
ఆ? ఇల్లు కూడా కొడుతుండు కదా. ఆమె అరవై ఏళ్ళు వచ్చింది, మూడు నెలలు అయింది, ఆరు నెలలు వచ్చిండు వాడు.
ఎక్కడ ఏ ఇల్లు అది? ఏ?